రామాపురం గ్రామంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. రాత్రి 9:30కు కార్యక్రమం పూర్తయి గుడి తలుపులు మూసే సమయానికి రావులపాలెం గ్రామానికి చెందిన మల్లన్న పూజారికి ఫోన్ చేసి, అయ్యా, నా కొడుకు కనిపించలేదయ్యా, గుడిలో ఉన్నాడా అని అడుగుతాడు. గుడిలో ఎవరు లేరండి అని పూజారి చెప్పడంతో ఆ తండ్రి ఆందోళనతో ఏడుస్తాడు. రాత్రి 11:30కి పొరుగింటి పద్మనాభం గారితో కలిసి కొడుకును వెతకడానికి బయలుదేరుతారు మల్లన్న. అప్పుడే 4 బైక్స్ వచ్చి ఆగుతాయి. మల్లన్న కొడుకు రఘు బైక్ మీద నుండి దిగుతాడు. తండ్రి అతన్ని పట్టుకుని కన్నీళ్లు పెడతాడు. రఘు అమాయకంగా, నాన్న ఎందుకంత కంగారు, రోడ్డు మీదకు ఎందుకు వచ్చారు అంటాడు. నీ ఫోను స్విచ్ ఆఫ్ వచ్చిందిరా అని బాధగా తల్లి అంటుంది. అమ్మా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, స్నేహితులతో సినిమాకి వెళ్ళాను, వచ్చాక చెప్దామనుకున్నాను, ఈలోపు మీరు ఇంత హంగామా చేస్తున్నారు అంటాడు రఘు. రఘు, ఇంటి వాళ్ళు కంగారు పడకుండా ముందే ఒక ఫోన్ చెయ్యాలి కదా అని పద్మనాభం గారు అంటారు. రఘు తలదించుకొని తన తప్పును ఒప్పుకుంటాడు. ఇంకెప్పుడు మీకు చెప్పకుండా బయటికి వెళ్ళను అని తల్లిదండ్రులకు మాటిస్తాడు. తల్లిదండ్రులు కొడుకు కనిపించినందుకు సంతోషిస్తారు. కథలో నీతి: ఏ పని చేసినా తర్వాత చెబుదాం అనుకోవద్దు. ఒక ఫోన్ కాల్ కూడా తల్లిదండ్రుల ఆందోళనను తగ్గిస్తుంది. ఒక్క క్షణం నిర్లక్ష్యం వల్ల జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం వస్తుంది. పిల్లలు గుర్తుంచుకోండి.